ధన్యవాదాలు అధ్యక్ష. ఇటీవలే విశాఖపట్నంలో జరిగిన సిఐఐ పెట్టుబడులను సందర్శిస్తూ మన ప్రభుత్వంలో సుమారు కొన్ని పది లక్షల కోట్ల రూపాయలను పెట్టుబడులను వివిధ సంస్థల చేత ఆకర్షించబడి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాము. అదే విధంగా మన విశాఖపట్నంలో నదు తరువాడ ప్రాంతంలో ప్రపంచంలోనే పేరుగాంచిన గూగుల్ సంస్థ తన డేటా సెంటర్ను పెట్టడానికి ముందుకు వచ్చింది అన్
Silence.
విషయాన్ని కూడా మీతో పంచుకున్నందుకు సంతోషిస్తున్నాం అధ్యక్ష. అయితే ఇప్పుడు ఇప్పుడు వంటి సంస్థలకు నిర్మాణాత్మకమైన మానవ వనరులను కావాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో పాఠశాల స్థాయి నుంచే విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఉద్దేశంతో నేటిని బాలలే భావి భారత పౌరులు అనే విషయాన్ని గురించి వారికి కావాల్సిన సదుపాయాలు అన్నిటినీ వివిధ పథకాల పేర్లతో అనగా తల్లికి వందనం ద్వారా ఇటు ఇంటిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నప్పటికీ వారందరికీ తలా పదిహేను వేల రూపాయలు అందించిన ప్రభుత్వం మాదని చెప్పడానికి గర్వపడుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, వీటితో పాటు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్టు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం, డాక్టర్ అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, షైనింగ్ స్టార్స్, మనబడి మన భవిష్యత్తు అనే పథకాన్ని ద్వారా విద్యా వ్యవస్థను అనగా బడులను బలోపేతం చేస్తూ వీటితో పాటు చక్కని విద్యను బోధించడానికి ఇటీవల నూతన డిఎస్ ద్వారా సుమారు పదహారు వేల మంది టీచర్లను అపాయింట్ చేయడం జరిగింది అనే విషయాన్ని సభాముఖంగా మీతో పంచుకుంటున్నందుకు సంతోషిస్తున్నాం అధ్యక్ష.
Silence.